దుబ్బాసి హరీష్ చందు తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ నియోజకవర్గం అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ గజ్జల కాంతం హాజరయ్యారు. ఆ సమావేశంలో దుబ్బాసి హరీష్ అను నన్ను తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. నా యొక్క ఎన్నికకు సహకరించిన తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్లానింగ్ కమిషన్ చైర్మన్ శ్రీ గజ్జల ఆనందరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సుద్దాల లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శులు గోస్కి శంకర్, జిల్లా అధ్యక్షులు శ్రీ క్యాదాసి ప్రభాకర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు కోండ్ర స్వరూప, ప్రధాన కార్యదర్శి బైనని మనోహర్, మానాల నారాయణ, ఎర్రుల ప్రశాంత్, తప్పట్ల అంజయ్య గార్లకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు.
నా పేరు దుబ్బాసి హరీష్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గజ్జల కాంతమన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదములు. నాకు నియోజకవర్గ అధ్యక్షులు పదవి ఇచ్చినందుకు నాకు సహకరించిన పెద్దలు రాష్ట్ర నాయకులు గజ్జల ఆనందరావు గారు, రాష్ట్ర పెద్దలు సుద్దాల లక్ష్మయ్య గారు, రాష్ట్ర పెద్దలు గోష్కి శంకర్ గారు, జిల్లా అధ్యక్షులు
క్యాదాసి
క్యాదాసి ప్రభ ప్రభాకర్ గారు, మహిళా అధ్యక్షురాలు కొండ స్వరూప గారు, ఎర్రోళ్ళ ప్రశాంత్ గారు, తప్పట్ల అంజయ్య గారు, నారాయణ గారు, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు.
మరియు మా నారాయణ
నాపై పెట్టిన ఈ బాధ్యతను టౌన్లో మరియు రెండు మండలాల్లో నియోజకవర్గ అధ్యక్షునిగా ఎంచుకున్నందుకు మన కులాన్ని మరింత బలోపేతం చేసి మాదిగ సామాజిక వర్గంలో యువతను అంబేద్కరిజంను మరింత ప్రోత్సహించి అందరికీ అందుబాటులో ఉండి అందరికీ మరింత నా తరపున నేను చేయవలసిన సేవలన్నీ చేస్తానని కోరుకుంటూ ముగిస్తున్నాను. అంతేనా?
అవకాశం కరీంనగర్.
ఉమ్.